ముందుగా పివి జిల్లా కోసం దాదాపు 2 ఏళ్ళుగా, 2016 అంటే 8 ఏళ్ళుగా పోరాటం జరుగుతూ ఉంది. పివి నరసింహారావు గారు ఒక జాతీయ స్థాయి గొప్ప నాయకుడు, భూ సంస్కరణలకు మూల పురుషుడు. భారతదేశం అంతా కూడా భూ సంస్కరణలు అమలైనాయంటే అది పివి నరసింహారావు గారి కృషి. ఒక ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం తెచ్చుకోవటం, నేర్చుకోవటం, దాన్ని వ్యవసాయ రంగంలో ప్రవేశపెట్టి వ్యవసాయాన్ని ఆధునీకరించే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా పివి నరసింహారావు గారి హయాంలో జరిగినాయి. వారి పేరు మీద జిల్లా ఏర్పడితే దేశానికి దేశ స్థాయిలోనే గుర్తింపు వస్తుందని ఒకవైపు, రెండో వైపు పివి నరసింహారావును ఆదరించినట్టు అవుతుందనేటువంటి భావన. ఈ కారణం చేత ఎన్నికల సమయంలో Congress పార్టీ వారు కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడేమో మరి ప్రభుత్వము ఒక కమిషన్ను వేసి మొత్తం ఈ జిల్లాల కూర్పును పరిశీలించాలనే ఆలోచనతో ఉన్నట్టు వారు ముఖ్యమంత్రి గారే ప్రకటించారు. కాబట్టి ఆ సందర్భంగా ఈ పివి జిల్లా ఏర్పాటు గురించి కూడా చర్చ చేయాలి, దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇంకొక మాట మేము ప్రధానంగా చెప్పేది ఏంటంటే, ఒక ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ నాయకుల అసహనం మాత్రము అది ఏ రకంగా కూడా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కూడా పూర్తి కాలేదు, అప్పుడే ఒక అసహనం, ఇది ఉండదు అని శాపనార్థాలు, కూలుతుందని శాపనార్థాలతో పాటు మొత్తానికి ఇది ఎట్లా నిలబడుతుందో చూస్తామనేటువంటి కోపం, మేము పైసలతో ఏమైనా చేయగలమనేటువంటి అహంభావము ఇవాళ బీఆర్ఎస్ ప్రదర్శిస్తున్నది. వారు మొత్తంగా కూడా ఒక అప్రజాస్వామిక ధోరణిలోనే వ్యవహరిస్తున్నారు. ఇట్లాంటి ధోరణి పనికిరాదని కూడా మేము ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ, ఒక రాజకీయాలు ప్రజాస్వామిక విలువల పునాది మీద నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమే ప్రజాస్వామ్యం కోసం, అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం జరిగిన పోరాటం. ఆ ప్రజాస్వామిక స్ఫూర్తిని కాపాడుకోలేకపోతే రాష్ట్ర పురోగతి సాధ్యం కాదు. ఆ ప్రయత్నం ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ కూడా ఆ ప్రయత్నం అదే లక్ష్యంతో పనిచేయవలసిన బాధ్యత ఉంది. కానీ ఆ బాధ్యతను మరిచి మేము ఎన్నికల ప్రక్రియ ప్రజాస్వామికంగా ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకునేటువంటి అధికారం, ప్రజలకున్న అధికారాన్ని కూడా తూట్లు పొడుస్తూ మా ఇష్టానుసారంగా మార్పులు తేగలమని ప్రతిరోజు ప్రకటించటం అది విడ్డూరంగా ఉంది. అది చాలా అప్రజాస్వామిక అహంభావపూరితంగా ఉంది. ఇట్లాంటి ధోరణులను ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా నేను ఈ సమయాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.